చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ షాక్ తగిలిందని చెప్పాలి. ఎంత భారీ షాక్ అంటే లడ్డూ పైన సిట్టు విచారణ ఇక కొనసాగటానికి లేదు. పూర్తి స్థాయిలో లడ్డూ పైన విచారణ అనేది సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉంటారో వాళ్ళే పూర్తి స్థాయిలో దీన్ని సూపర్వైజ్ చేస్తారు. సిబిఐ తరపున ఇద్దరు, సిట్ తరపున ఇద్దరు, తర్వాత ఎఫ్ఎస్ఎస్ఏఐ తరపున మరొక అంటే దాంట్లో నిపుణులు కొంతమందిని పెట్టుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఈ విచారణ స్వతంత్రంగా చేయటానికి అవకాశం ఉంటుంది. అంటే పూర్తిగా ఇది ఏ ఒక్కరి కనుసన్నల్లో కానీ చేయడానికి ఉండదు. సిబిఐ జాయింట్ డైరెక్టర్ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా ఆయనే సూపర్వైజ్ చేయాలి ఇది. అంటే దీంట్లో ఒక నిపుణుల కమిటీ లాగా ప్రతిదీ పూర్తి స్థాయిలో వాళ్ళకి అవకాశం ఉన్న చోట ప్రతి చోట కూడా పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సిట్టేసిన దాంట్లో దాని నుంచి ఇద్దరు, సిబిఐ తరపున ఇద్దరు, అట్లా అంటే పూర్తిగా ప్రతి విషయంలో కూడా అవగాహన ఉండేలాగా ఉంటుంది ఇది. అంటే ఇప్పుడు కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉండాల్సిన పని లేదు. ఇప్పుడు ఆ రిపోర్ట్లు ఎక్కడెక్కడి నుంచి తెప్పించుకున్నారు, ఆ రిపోర్ట్లు ఎంత ఎంత క్వాంటిటీ, ఏం జరిగింది, ప్రతిదీ నెయ్యి క్వాలిటీ టెస్ట్ ఏంటంటే ఎఫ్ఎస్ఎస్ఏఐ తరపున వాళ్ళు ఉంటారు. ఇక సిట్ తరపున వీళ్ళు ఎంతవరకు విచారణ చేశారు, ఏంది ఈ క్రమం ఏంటి ఐదు అని చెప్పి వీళ్ళు తీసుకున్న రిపోర్ట్లు ఏదైతే వీళ్ళు ఎంతవరకు తీసుకొచ్చున్నారో వీళ్ళు దాంట్లో కమిటీలో భాగంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇవ్వగలుగుతారు. తర్వాత సిబిఐ వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో వాళ్ళ చేతిలో ఎంక్వైరీ అనేది నడిచింది. ఇది ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం తరపున సొలిసిటర్ జనరల్ వచ్చేసరికి మాకు సిట్టు విచారణ మీద అభ్యంతరం లేదు, కాకపోతే ఇది మాత్రం కేంద్ర పర్యవేక్షణలో మాత్రం జరగాలి అని చెప్పాడు ఆ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. తర్వాత మన ముకుల్ రోహిత్ గారు, తర్వాత మన టీటీడీ తరపున వాదించే సిద్ధార్థ లూథ్రా గారు వచ్చేసరికి లేదు లేదు ఇది అది ఇది అది ఇది అని ఏదో తిప్పుతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు తిప్పేదానికి మాత్రం సుప్రీంకోర్టు అయితే అంగీకరించలేదు. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ తరపున వాదించినటువంటి కపిల్ సిబల్ గారు నిన్న కూడా ఒక రాష్ట్రానికి చెందిన ఒక కీలక నాయకుడు నిన్న కూడా ఈ లడ్డు అంశాన్ని ప్రస్తావించి రాజకీయంగా వాడుకునేదానికే చూస్తూ ఉన్నారు. దయచేసి ఇది మనం క్లోజ్ చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఖచ్చితంగా ఈ లడ్డు అనేది దేశవ్యాప్తంగా ఎంతోమంది మనోభావాలను దెబ్బతీసింది. దీని మీద సవివరంగా పూర్తి స్థాయిలో మనం ఏం జరిగిందని కూలంకషంగా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది అని చెప్పి కపిల్ సిబల్ గారు మాట్లాడారు. ఇవన్నీ పరిగణలో తీసుకొని జస్టిస్ గవాయ్ గారు ఒకటే తీర్పిచ్చారు. పూర్తి స్థాయిలో ఏదైతేనే ఈ విచారణ అనేది కేంద్ర పర్యవేక్షణ అంటే సిబిఐ జాయింట్ డైరెక్షన్లో వీటి లెవెల్లో ఉంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వం తరపున వీళ్ళు ఇన్వాల్వ్ కావటానికి లేదు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ కావటానికి లేదు. స్వతంత్రంగానే దర్యాప్తు అనేది జరగాలి. దీంట్లో రాజకీయ జోక్యం ఎవరికి ఎటువంటిది ఉండకుండా చేయాలి అనే ఆలోచనతో అయితే వాళ్ళు ఉన్నట్టు కనపడతా ఉంది.